Dubbaka municipal పరిధిలో తినుబండారాలు అమ్మే వ్యాపార సంస్థలు హోటళ్లలో శుభ్రతతో పాటు నాణ్యతా ప్రమాణాలు పాటించకుంటే వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో గత రాత్రి ఓ బేకరీ యజమాని నిల్వ ఉంచిన కేకును వినియోగదారుడికి ఇవ్వగా సదరు వినియోగదారుడు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశాడు. దీంతో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ దిలీప్ తన సిబ్బందితో బేకరీని తనిఖీ చేసి నిల్వ ఉన్న కేకులను స్వాధీనం చేసుకున్నారు. మొదటి తప్పుగా భావించి బేకరీ యజమానికి రెండు వేల రూపాయల జరిమానా విధించడం జరిగిందని ఈ సందర్భంగా కమిషనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. మరోసారి వినియోగదారుల దగ్గర నుంచి ఫిర్యాదు వస్తే పదివేల వరకు జరిమానా విధిస్తామని, మూడోసారి వస్తే అటు వ్యాపార సంస్థను సీజ్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. వ్యాపారస్తులందరూ తమ వ్యాపార సంస్థల వద్ద పరిశుభ్రత పాటించి నాణ్యతతో కూడిన వస్తువులు విక్రయించాలని ఆయన సూచించారు.
బేకరీలు అపరిశుభ్ర వాతావరణంలో విక్రయాలు చేస్తున్నారని కంప్లైంట్ రావడం జరిగింది. దానికి స్పందిస్తూ మా సిబ్బంది కూడా ఈరోజు రైడ్ చేసి ఒక షాప్లో పెనాల్టీ కూడా విధించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో హోటల్స్ అండ్ బేకరీస్ వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే, మీరు పరిశుభ్రమైన వాతావరణంలో కస్టమర్స్కి మీ యొక్క వస్తువులు అమ్మాల్సి ఉంటుంది. లేని పక్షంలో మున్సిపల్ తరఫున రైడ్ చేసి సంబంధిత హోటల్స్కి భారీ జరిమానాలు, అదేవిధంగా సీజ్ మొదటి హెచ్చరికగా తర్వాత తర్వాత హెచ్చరికలు జారీ చేస్తూ ఆ షాప్ని సీజ్ చేయడం కూడా జరుగుతుంది. కావున పరిశుభ్ర వాతావరణంలో మీ యొక్క క్రయ విక్రయాలు జరపాల్సిందిగా కోరుతా ఉన్నాను.